నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మెయిన్గా మన పొలంలో ఇప్పుడు మన పంట నాటి 35 రోజుల దశ అయితే కావస్తుంది. దీంట్లో మనం రీసెంట్గా 4 స్ప్రేలు అయితే చేసాము. ఇప్పుడు ఐదో స్ప్రే చేయడానికి అయితే వచ్చామండి. ఐదో స్ప్రే ఏం చేస్తానో ఏం చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను. ఇదివరకు స్ప్రే చేసిన మందుల గురించి కూడా పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని 1% లైక్ చేయండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇప్పుడు మనకు పంట చూసుకుంటే కనుక 35 రోజుల దశ అయితే కావస్తుంది. దీంట్లో మనం రీసెంట్గా ఒక వారం క్రితం అయితే కనుక నాలుగో స్ప్రేగా మనము ఈ బెనివే అనే మందును స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట. దీని గురించి వీడియో కూడా తీసి పెట్టాను మీకు. బెనివే అనే మందు వారం అయింది మనం స్ప్రే చేసి. ఇప్పటికి బెనివే మందు స్ప్రే చేసిన తర్వాత కొంచెం ఆకు మెత్తనం వస్తుంది, మొక్క తీపిదనం బారుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఐదు రోజు కానీ ఆరో రోజు కానీ ఖచ్చితంగా మనం దోమకు సంబంధించిన మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. మీకు దాని గురించి కూడా మీకు వీడియో కూడా తెలియజేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి మనం ఇప్పుడు బెనివే స్ప్రే చేసి వారం అయింది కాబట్టి ఇప్పుడు మనము దోమకి న్యూట్రిషన్స్ కలిపి స్ప్రేయింగ్ అయితే చేయడానికి అయితే వచ్చామనండి. ఆ మందులు ఏ స్ప్రే చేస్తామని చెప్పి కూడా కంప్లీట్గా పొలం చూపించి తర్వాత ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. అది వరకు అంతకుముందు మూడో స్ప్రేగా మనం అగసు ట్యాజ్లా కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగిందండి. మనము అగసు ట్యాజ్లా కాంబినేషన్ అయితే అంతకుముందు స్ప్రే చేసాము. అది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అయింది మనకు. కాబట్టి చాలా మంది రైతులు మనకు బెనివే స్ప్రే చేసిన తర్వాత ముడత వస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే మన పొలంలో ముడత లాంటి సమస్య అయితే ఏం రాలేదండి. ఒకసారి చూడండి, ఆకు మెత్తనం కానీ చాలా బాగుంది, మొక్క బాగుంది, బ్రాంచెస్ కానీ బుట్టాకారంలో చాలా ఎక్సలెంట్గా వచ్చింది మనకు చెట్టు అయితే కనుక. ముడత సమస్య అయితే ఏది రాలేదు. అది వరకు మనము అగసు ట్యాజ్లా కాంబినేషన్ స్ప్రే చేయడానికి కారణం అదే అనమాట నేను. ఎందుకంటే తర్వాత బెనివే స్ప్రే చేస్తాం కాబట్టి దోమ మందు దాంట్లో కాంబినేషన్ కలిపి స్ప్రే చేయము, సింగిల్ గానే స్ప్రే చేస్తాం కాబట్టి మనకు దోమ అటాకింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అదేవిధంగా ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను ట్యాజ్లాకు అగస్ కాంబినేషన్లో మూడో స్ప్రేగా చేశాను. ఆ తర్వాత వారానికి బెనివే స్ప్రే చేశాను. ఇప్పుడు మళ్ళీ మనం వారానికి మళ్ళీ దోమ మందు అయితే కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేయడానికి అయితే వచ్చామండి. ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మనకు బెనివే స్ప్రే చేసినా కూడా ముడత సమస్య అనేది మనకు రాకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. బెనివే స్ప్రే చేసిన ముడత రావడానికి కారణం ఏంటంటే అది వరకు మనం దోమ మందు స్ప్రే చేయకపోవడం వల్ల మనకు వెంటనే బెనివే స్ప్రే చేసిన తర్వాత ముడత సమస్య వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఎందుకంటే దోమ మందు మనం కాంబినేషన్లో స్ప్రే చేసి ఉన్నాం కాబట్టి బెనివే స్ప్రే చేసిన తర్వాత మెత్తదానికి దోమ అటాకింగ్ జరిగి మనకు ముడత సమస్య రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. మనకు బెనివే స్ప్రే చేయడం వల్ల ఓన్లీ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, తద్వారా మనకు పురుగు కంట్రోల్ అవుతుంది. పచ్చి పురుగు, సన్న పురుగు, రబ్బర్ పురుగు అన్ని కూడా కంట్రోల్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఒకసారి స్ప్రే చేయడం వల్ల బెనివే మనకు మొక్కలు ఇమ్యూనిటీ పవర్ పెరిగి మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి ఎక్సలెంట్గా దోహదపడుతుందన్నమాట. మనకు సైడ్ బ్రాంచెస్ కూడా పొలంలో బాగా వచ్చాయి. ఒకసారి మీకు పొలం కూడా కంప్లీట్గా చూపిస్తాను నేను. ఆకు మెత్తనం కానీ సైడ్ బ్రాంచెస్ కానీ చాలా బాగా రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనకు తెలంగాణ ఏరియాస్ అయితే కనుక ఎక్కువ శాతం మనకు నల్లి ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉందండి మనకు. దాని గురించి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి కూడా ఒక వీడియో కూడా తీశాను, కావాలంటే వెళ్ళి చూడండి. ఎందుకంటే కొంచెం నిన్ని రోజులు అది వరకు వర్షాలు పడి వెంటనే మనకు వాతావరణం చేంజ్ అయ్యి ఎండ వేడిమికి, ఎండ ఎక్కువ అవడం వల్ల ఆ వేడిమికి భూమిలో ఉండే ఆవిరికి మనకు ఎక్కువ శాతము ఈ మైట్స్ ఎఫెక్ట్ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఎర్రనల్లి రావడానికి ప్రధాన కారణం అదే. కొంచెం లైట్గా వర్షాలు ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉన్నాయి కాబట్టి ఈ వర్షాలు పడితే కనుక ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఆ మైట్స్ ఎఫెక్ట్ కూడా తగ్గుతుంది మనకు. వర్షాలు పడితే కనుక ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అంటే ఎలాంటి భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. కాబట్టి ఆ ఎర్రనల్లి సమస్య ఉన్న వాళ్ళు నేను చెప్పిన విధంగా ఆ వీడియో చూడండి, ఆ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. అలాంటి సమస్య లేదనుకున్న వాళ్ళు నేను చెప్పిన విధంగా ఇదే డోసుల వైజ్గా కంటిన్యూస్గా ఫాలో అయితే అవ్వండి అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి ఐదో స్ప్రేగా మనం SLR 525 AgriPro కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. నల్ ఎఫెక్ట్ ఉంటే కనుక మీరు డిసైడ్ కానీ క్యానిస్టర్ కానీ అలాంటి కాంబినేషన్ అయితే ఈ సమయంలో స్ప్రేయింగ్ చేసుకోండి. కాబట్టి మీకు ఉండే సిచ్యువేషన్ బట్టి మీరు మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి అనమాట. ఇది అనమాట. దీంట్లో మనం కంప్లీట్గా ఇప్పుడు 4 స్ప్రేలు అంటే మనం ఫస్ట్ స్ప్రేగా నగాటా సాఫ్ స్ప్రే చేసాము, సెకండ్ స్ప్రేగా సూపర్ కాన్ఫిడార్ అగ్రిప్రో స్ప్రే చేసాము, థర్డ్ స్ప్రేగా ట్యాజ్లాక్ అగా స్ప్రే చేసాము. ఇప్పుడు మనకు నాలుగో స్ప్రేగా బెనివే స్ప్రే చేసాము. ఇప్పుడు ఐదో స్ప్రేగా SLR 525 AgriPro కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. ఇది వరకు మీకు ఇవే కాంబినేషన్లో మీకు వీడియోలు కూడా తెలియజేయడం జరిగింది కాబట్టి అవే నేను స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. దీంట్లో మనం ఒక దఫా ఎరువులు మాత్రమే పెట్టామండి. 20-13, దాంతోపాటు పుడమి, దాంతోపాటు భూసార్ అనేది ఒక కేజీ పెట్టడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి రెండో దఫా ఎరువులు కూడా రేపు ఖచ్చితంగా పెట్టుకునే ప్రయత్నం చేస్తాను. లైట్గా వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో పెట్టాలి. అదేవిధంగా మన పొలంలో ఇప్పుడుండే మేజర్ సమస్య ఏంటంటే పండాకు కనిపిస్తూ ఉంది. పండాకు సంబంధించి ఒక తెగులు మంది అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. అది పండాకు తెగుల సమస్యకు సంబంధించి కూడా స్ప్రేయింగ్ చేస్తాను. అప్పుడు కూడా వీడియో మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఈ విధంగా మాకు మా ఏరియా సైడ్ అయితే కనుక ఈ నల్ ఎఫెక్ట్ అయితే ఏమి లేదండి. కొంచెం వైరస్ ఎఫెక్ట్ అయితే ఉంది. మా చోటు చూసుకుంటే కనుక వైరస్ అయితే కనిపిస్తూ ఉంది, కానీ నల్ ఎఫెక్ట్ అయితే మా సైడ్ అయితే అస్సలు లేదనమాట. ఇది దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మీకు ఒకసారి మన పంట పొలం చూపిస్తాను, తర్వాత నేను స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఓవరాల్గా మన క్రాప్ లేదు, ఒకసారి క్రాప్ కూడా బ్యాక్ సైడ్ కెమెరాతో చూపిస్తాను రండి. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక ఇప్పుడు మనకి ఇది 35 నుంచి 40 రోజుల దశ మధ్యలో అయితే ఉందన్నమాట. దీంట్లో మనం 4 స్ప్రేలు చేసాము. రీసెంట్గా బెనివే అనేది దీంట్లో స్ప్రేయింగ్ చేయడం జరిగింది. దీంట్లో స్ప్రే చేసిన మందులు అన్ని వివరాలు కూడా మన ఛానల్ అయితే ఉన్నాయి, కావాలంటే వెళ్ళి అయితే చూడండి అనమాట. మనం స్ప్రే ఈ నాలుగో స్ప్రేగా బెనివే అనేది స్ప్రే చేసామన్నమాట. అది స్ప్రే చేసి మనకు దగ్గర దగ్గర ఇప్పుడు మ్యాక్స్ టు మ్యాక్స్ వారం రోజులు కావస్తుంది అనమాట. బెనివే ఏంటంటే మనకు దగ్గర దగ్గర ఇంకా మనకు 10 రోజులప్పుడు, ఇంకా 8 నుంచి 10 రోజులప్పుడు అయితే కనుక ఇంకా మంచి రిజల్ట్స్ కనిపించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కొంచెం స్లో వర్కింగ్ ఉంటాయి అనమాట. ఎక్కువ రోజులు దాని యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట మనకు మొక్కల్లో. కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పటికైతే మనము ఖచ్చితంగా బెనివే స్ప్రే చేసాం కాబట్టి ఆకు మెత్తదనం కానీ మొక్క మెత్తదనం కానీ వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు దోమకు సంబంధించి మందు స్ప్రే చేయాలని చెప్పేసి మీకు కూడా చెప్పడమే జరిగింది కదా. అదేవిధంగా నేను ఈరోజు బెనివే స్ప్రే చేసిన వారానికి అయితే మనము దోమ మందు కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేయడానికి అయితే వచ్చామండి. ఇప్పుడు కొంచెం లైట్గా వర్షాలు కూడా పడతా ఉన్నాయన్నమాట మా సైడ్ చూసుకుంటే కనుక. అయితే మనము ఈ బెనివే స్ప్రే చేసి కరెక్ట్గా వారమైంది. మొక్క చూడండి మనకు నీట్గా ఉంది. మొక్క అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు, ముడత గిడత అలాంటి సమస్యలు అయితే ఏమీ లేవు. కాకపోతే లైట్గా పండాక అనేది వస్తూ ఉంది అక్కడక్కడ అనమాట. ఎందుకంటే కొంచెం ఈ చల్లని వాతావరణము కొద్దిగా ఇది ఉండడం వల్ల కొంచెం పండాక సమస్యలు ఏమైనా వస్తూ ఉన్నాయి, కొమ్మెండు ఇలాంటి సమస్యలు కూడా వస్తున్నాయి. దానికి సపరేట్గా ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి నెక్స్ట్ చూసుకుంటే కనుక. కాబట్టి ఇప్పుడు ఓవరాల్గా మన పంట అయితే ఈ విధంగా ఉంది, 30 నుంచి 40 రోజుల దశ మధ్యలో ఉండి ఇప్పుడు మనం దీంట్లో ఐదో స్ప్రే అయితే చేస్తూ ఉన్నాము. అయితే చాలామంది బెనివే స్ప్రే చేసిన తర్వాత ముడత వస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. మన పొలంలో అయితే అలాంటి సమస్య అయితే ఏది రాలేదండి. ఒకసారి చూడండి మీరు, ఆకైతే నీట్గా ఉంది, ఏం ముడత గిడత సమస్య అయితే ఏం లేదు. మొక్క బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఒకసారి చూడండి ఓవరాల్గా మీరు క్రాప్ చూస్తే కూడా అర్థమైపోతుంది. బ్రాంచెస్ అయితే మంచిగా వచ్చాయన్నమాట బెనివా స్ప్రే చేస్తే. అంతకుముందు మనం ట్యాజ్లా కాగా స్ప్రే చేసిన కాంబినేషన్ నుంచి మనకి ఆ కంటిన్యూషన్గా గ్రోత్ కానీ, మొక్క గ్రీనిష్ కానీ, అదేవిధంగా దగ్గర దగ్గర కనుపులు కూడా వస్తూ ఉన్నాయి మనకు చూడండి. ఎక్కడ కూడా మనకు మంచి ఆకులు కానీ చిట్టాకులు కానీ చూడండి ఒకసారి. ముడత సమస్య అయితే బెనివా స్ప్రే చేసిన తర్వాత మనకు రాలేదు. ఎందుకంటే బెనివా అనేది చాలా చోట్ల కొంచెం నకిలీ డూప్లికేట్ దొరుకుతున్నాయి. అలాంటి స్ప్రే చేయడం వల్ల ఆ విధంగా వస్తూ ఉన్నాయేమో కానీ నేను చెప్పినట్టుగా ఆగస్టు ఫస్ట్ అందుకోసం నేను డైఫెన్థ్రాన్ ఆగస్టు మన పెగాసస్ టెక్నికల్ స్ప్రే చేసిన తర్వాతే బెనివా స్ప్రే చేయడం జరిగిందనమాట. కాబట్టి మనకు ముడత సమస్య అనేది అంత రాలేదనమాట. కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా మళ్ళీ మొక్క మెత్తదనం వచ్చింది, అదేవిధంగా మనకు ఈ సైడ్ బ్రాంచెస్ గ్రోత్ కానీ మంచిగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకు దీనికి దోమ అటాకింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి ఇప్పుడు దోమకు సంబంధించి న్యూట్రిషన్స్ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కాబట్టి బెనివా స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా వారానికి నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ లేదా ఆరో రోజైనా సరే వెంటనే మీరు దోమ మందు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అప్పుడైతే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. చాలా చోట్ల మనకి తెలంగాణ ఏరియా సైడ్ నల్లి ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉందని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. మా సైడ్ అయితే ఆ ప్రభావం అయితే లేదు. మా సైడ్ తోటలు అయితే ఆల్మోస్ట్ ఆల్ బాగానే ఉన్నాయండి. ఇదే అనమాట మన ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక మనకు బ్రాంచెస్ కూడా చూడండి మొక్క ఏ విధంగా వస్తుందో ఒకసారి అబ్జర్వేషన్ చేయండి మీరు. మొక్క అయితే మనకు నీట్గా ఉంది, ఏం ముడత సమస్య అయితే లేదనమాట. ఇది మన ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక 35 రోజుల తోట అనమాట. దీంట్లో మనము ఒక దఫా ఎరువులు పెట్టాము, ఇప్పుడు ఎరువులు కూడా పెట్టాల్సి ఉంది, అది కూడా వస్తుంది వీడియో. ఈ విధంగా ఉందన్నమాట. అయితే డ్రిప్ ఉన్నాయి, ఈ డ్రిప్కి అయితే నేను నీళ్ళు అయితే మన ఎరువులు అయితే వదలమండి, చల్లుకునేదే. ఈ డ్రిప్పులు అంత పైపులు అయితే అంత వర్కింగ్ అయితే లేవు, చాలా చోట్ల బ్లాక్ అయినాయి అనమాట మనకు హోల్స్. కాబట్టి వీటికి మేము ఎరువులు గురువులు అయితే ఏం వదలము డ్రిప్పుల ద్వారా, ఓన్లీ ఆల్టర్నేట్గా మాత్రమే వీటిని పరచడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనము ఓన్లీ ఎరువులు అయితే దీంట్లో చల్లుకోవడమే ఉంటుంది, డ్రిప్కి ఎక్కించడం అట్లాంటివి అయితే ఏముండదు అనమాట. ఇది ఓవరాల్ క్రాప్ చూసుకుంటే కనుక ఒకసారి నేను స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇవేనండి మనం ఇప్పుడు మన మిరపలో వచ్చేసి ఐదో స్ప్రేగా చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇదివరకు మనము ఒక వారం క్రితం బెనివే స్ప్రే చేసాం కదా, నాలుగో స్ప్రేగా, ఇప్పుడు ఐదో స్ప్రేగా ఈ మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాను. అయితే మన పొలంలో ఇప్పుడు లైట్గా పై ముడత ఉంది కాబట్టి అది కొంచెం దోమ త్రిప్స్ వల్ల ఉంది కాబట్టి దానికి బెస్ట్ కాంబినేషన్ తీసుకుని వచ్చాను, న్యూట్రియన్స్ కూడా తీసుకోవడం జరిగింది. వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను చూడండి. ఇది వచ్చేసి అదామా కంపెనీ ఇన్ఫ్రేమ్ అనమాట. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు పైరిపాక్సిఫెన్ 5%, డైఫెన్థురాన్ మనకు 25% రూపంలో ఉంటుంది. అంటే సేమ్ ఎస్ఎల్ఆర్ టెక్నికల్ అనమాట. ఇది మనకు అదామా కంపెనీలో తీసుకోవడం అయితే జరిగిందనమాట. మీరు ఈ టెక్నికల్స్ చూసుకొని ఏ కంపెనీలో తీసుకుని ఇబ్బంది లేదండి. కొంతమంది అంటా ఉన్నారు, అన్న మీరు సింజెంటా చెప్పట్లేదు, బేర్ చెప్పట్లేదు, అది చెప్పట్లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. నేనేం చెప్తున్నా అంటే నేను ఏది చెప్పినా కూడా మీరు టెక్నికల్ వైజ్గా చూసి తీసుకోండి, ఇదే తీసుకోవాలని చెప్పి నేను చెప్పట్లేదండి మీకు. ఇది కూడా రైతులు దయచేసి గమనించండి. మీరు ఈ టెక్నికల్ పైరిపాక్సిఫెన్ 5%, డైఫెన్థురాన్ 25% రూపంలో ఉండేది మనకి ఏంటంటే ఎస్ఎల్ఆర్ టెక్నికల్ సేమ్. ఇది కూడా మనకు జిఎస్పి కంపెనీ ఎస్ఎల్ఆర్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది కూడా మార్కెటింగ్ మాత్రం ఓన్లీ అదామా కంపెనీ మార్కెటింగ్ అని చేస్తూ ఉందన్నమాట. ఇది కొంచెం మనకు దానికంటే 100 రూపాయలు తక్కువ ఉంటుందని చెప్పేసి నేను తీసుకుంటూ ఉంటాను. ఏదైనా సరే నేను ప్రైస్ వేరియేషన్ అంటే మనకు ధర ఏదని చెప్పి వేరియేషన్ చూసుకొని మాత్రమే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు పైరిపాక్సిఫెన్ 5% SLR, మనకు డైఫెన్థ్రాన్ 25% అంటే పెగాసస్ టెక్నికల్ ఉండడం వల్ల ఏమవుతుందంటే లానో టెక్నికల్, పెగాసస్ టెక్నికల్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇది మనకి దోమని గుడ్డు దశ నుంచి సంహరించడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది అనమాట. మనకి టెక్నికల్ చూసుకుంటే కనుక దోమని గుడ్డు దశ నుంచి సంహరిస్తుంది. అదేవిధంగా త్రిప్స్ పైన మనకు తామర పురుగు పైన దీని ఎఫెక్ట్ కూడా ఉంటుంది. అదేవిధంగా మొక్క మెత్తదనం రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడతా ఉంటాం మనకి. ఇది మెయిన్గా వచ్చేసి తెల్లదోమకి చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. దాంతోపాటు తామర పురుగు కూడా చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మొక్క మంచి మెత్తదనం కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే మనము ఇదివరకు బెనివే స్ప్రే చేసాం కాబట్టి ఆ మెత్తదనానికి మనకు చాలా వరకు దోమ అటాకింగ్ జరిగే ఆస్కారాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనం ఒక బెస్ట్ మందు వేయాలని చెప్పేసి దీన్ని తీసుకోవడం జరిగింది. అయితే దీని డోసేజ్ చూసుకుంటే కనుక 250 ml నుంచి 500 ml దాకా వేసుకోవచ్చు అండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంచెం మనకు పరిస్థితులు విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి మనకు పొలం కూడా కొంచెం మెత్తనం ఉంది కాబట్టి మనకు దోమ అటాకింగ్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుందని చెప్పేసి నేను 500 ml తీసుకోవడం అనేది జరిగింది. నేను 20 లీటర్ల పంపులు వచ్చేసి 7 పంపులు స్ప్రే చేస్తాను 20 లీటర్లు. అందుకోసం నేను 500 ml తీసుకోవడం అయితే జరిగింది. ఇది మనకు దోమకి మాత్రం one of the best product అని మనం చెప్పొచ్చండి ఖచ్చితంగా అయితే కనుక చూసుకుంటే కనుక. అదేవిధంగా చాలామంది రైతులు ఒకవేళ నల్లి మనకు ఈ ఎర్రనల్లి ఎఫెక్ట్ ఉంటే కనుక ఇది SLR అయితే ఆపేయండి మీరు. ఎర్రనల్లి ఎఫెక్ట్ ఉంటే కనుక, ఎర్రనల్లి ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు అయితే కనుక డిసైడ్ స్ప్రే చేసుకోండి, లేకపోతే క్యానిస్టర్ కానీ స్ప్రే చేసుకోండి అనమాట. మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే మన పొలంలో అలాంటి ఎర్రనల్లి సమస్య లేదు కాబట్టి మనకు మెయిన్గా ఇక్కడ దోమదే ప్రధానంగా కాబట్టి నేను దీన్ని తీసుకోవడానికి అయితే కారణం అనమాట. కాబట్టి మీరు మీకు ఉండే పొలంలో ఎర్రనల్లి సమస్య ఉంటే డిసైడ్ కానీ క్యానిస్టర్ కానీ తీసుకోండి. ఇది దీని గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్. ఇది మనకు తామరపురికి, దోమకి, పచ్చిదోమకి, తెల్లదోమకి, తామరపురికి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. తెల్లదోమనైతే గుడ్డు దశ నుంచి పూర్తిగా సంహరించడానికి ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే చెప్పొచ్చు అనమాట. ఇది దీని గురించి. అదేవిధంగా ఇది చూసుకుంటే మనకు అగ్రిప్రో అనమాట. మనకి ఇది మనకు మైక్రోన్యూట్రియంట్ ఫర్టిలైజర్ అనమాట. దీని గురించి చాలా మంది రైతులకు తెలిసింది. ఫార్ములా 6 అనమాట. దీంట్లో అదేవిధంగా అమైనో యాసిడ్స్ ఉంటాయి. దాంతోపాటు నత్రజని కంటెంట్ కూడా దీంట్లో ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఒక బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు ఇది చూసుకుంటే కనుక. దీంట్లో అన్ని రకాల న్యూట్రియన్స్ అయినా మనకు ఉంటాయన్నమాట. Iron, manganese, zinc, boron, molybdenum, copper అన్ని రకాల న్యూట్రియన్స్ ఉంటాయి ఫార్ములా 6కి సంబంధించి అనమాట. అదేవిధంగా దీంట్లో మనకు ఈ నత్రజని కంటెంట్ కూడా ఉంటుంది. దాంతోపాటు అమైనో యాసిడ్స్ కూడా ఉంటాయి కాబట్టి మొక్క మంచి మెత్తదనం రావడానికి, గ్రోత్ రావడానికి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ సమయంలో నేను తీసుకురావడం జరిగింది అనమాట. ఎందుకంటే న్యూట్రియన్స్ అనేది మనం ఖచ్చితంగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. న్యూట్రియన్స్ అనేది ఎక్కువ వాడుతూ ఉంటేనే మనకు చాలా రకాల డిసీజెస్ మనకు తట్టుకొని మొక్క నిలబడుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఇది 250 గ్రాములకు ఎకరానికి వేసుకుంటే సరిపోతుంది. మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మొక్క మంచి క్వాలిటీగా నలుపుగా రావడానికి ఇవి రెండు కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు. ఈ స్ప్రే చేసిన తర్వాత ఫలితాలు అనేది మీరు కూడా చూస్తారనమాట. అంత ఎక్సలెంట్గా ఉంటాయి రెండింటి కాంబినేషన్లో. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో మనం ఇప్పుడు మిరపలో వచ్చేసి ఐదో స్ప్రేగా చేస్తా ఉన్నాను అనమాట. ఇదే డోసుల వైజ్గా మీకు ఇదివరకు కూడా ఇదే చెప్పాను నేను, అదే స్ప్రే కూడా నేను చేస్తా ఉన్నాను. అయితే ఒకవేళ మీకు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఈ విధమైన పరిస్థితి కనుక ఉంటే, నల్లి ఎఫెక్ట్ ఉంటే కనుక డిసైడ్ కానీ కానిస్టర్ కానీ స్ప్రేయింగ్ చేసుకుంటే, దాంతోపాటు యథావిధిగా అగ్రిప్రో అయితే ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది వీటి గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching. Thank you very much.